హాయ్ అండి అందరికీ, welcome to my channel S N videos blogs all. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో మనం ఫ్రంట్ కట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్లో లోతులు ఎలా కట్ చేసుకోవాలో, భుజాలు జారకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్తా. వీడియో ఫుల్ వరకు చూడండి. ఇలా మనం చంక దగ్గర చంక రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే హాఫ్ ఇంచ్ అంతా ఇలా మనం చంక రౌండ్ కట్ చేయడానికి ఈ విధంగా లోతు తీయడానికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత క్రాస్ పట్టి సైడ్ కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడను వీడియోలో చూపించినట్టు హాఫ్ ఇంచ్ అంతా మనం మధ్యలో డాట్ వేస్తాం కదా, మెయిన్ డాటు. ఆ డాట్ వేయడం వలన కొంచెం ఫ్రంట్ పార్ట్ అనేది మనకు తగ్గిపోతుంది. అందుకని ఇలా చంకలోతు రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా, చిన్న సైజు బ్లౌజ్కి అయితే పావు ఇంచు, పెద్ద సైజు బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచు లోతు అనేది తీయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, హుక్స్ పట్టీకి నేను హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకున్నా. ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుంది కదా, అలా తీసుకోవాలి. ఇక్కడ మధ్యలో కూడా మనం ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా షేప్ పట్టి కోసం మనం క్రాస్గా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా రౌండ్, ఇక్కడ మాత్రం రౌండ్గా ఇలా రావాలి, స్ట్రైట్గా రావద్దు. ఇక్కడ హుక్స్ పట్టీలు జారకుండా టైట్గా ఉండకుండా చిన్న ముక్క ఇట్లా మనం కట్ చేసుకోవాలి లైట్గా. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ చూడండి, ఇక్కడ భుజాలు జారకుండా కూడా ఇక్కడ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ అంతా కట్ చేసుకోవాలి. మనకు టైట్గా మంచిగా అద్దినట్టు వస్తుంది బ్లౌజ్. ఈ చిన్న ముక్క కట్ చేయడం వలన మనకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగే మనం బ్యాక్ బ్యాక్ పార్ట్ కూడా మనం భుజాలు కట్ చేసుకోవాలి షోల్డర్ దగ్గర జారకుండా. మీరు ఒక్కసారి భుజాలు జారే బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా కట్ చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇలా పావించు పావించు ఒక రెండు గీతలంతా మాత్రమే కట్ చేసుకోవాలి. కరెక్ట్ సెట్ అయిందంటే మీరు హాఫ్ ఇంచ్ అంతా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా బ్యాక్ సైడ్ కూడా మనం మెయిన్ డాట్ వేస్తాం కదా, బ్యాక్ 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 ప్యాక్కి బ్యాక్ పార్ట్కి మనం ఇలా డాట్ దగ్గర నుండి ఇలా మనం పావించు ఖర్చు కోసం తీసుకుంటాం కదా, ఆ ఖర్చు ఆ ఖర్చు కాడికి మనం కట్ చేసుకోవాలి. ఇలా మనకు చంక కింద హైట్ ముడతలు రాకుండా వస్తుంది. ఇలా కట్ చేయడం వలన బ్యాక్ కూడా స్ట్రైట్గా వస్తుంది. ఈ ఈ చిన్న టిప్ కూడా మీరు ఒకసారి కట్ చేసి చూడండి, ఒకసారి పాటించండి టిప్స్ అని, బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది మీకు. ఇలా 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 ఈ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఇట్లా ముడతలు ఎలా వచ్చిందో. ఈ చిన్న బ్యాక్ పార్ట్ ఈ చిన్న ముక్క కట్ చేయడం వలన అట్లా మనకి స్ట్రైట్గా వస్తుంది, చంక కింద ముడతలు అనేటివి రావు. ఒకసారి కట్ చేసి చూడండి.
ఇలా ఫ్రంట్లో కూడా మెయిన్ డాట్స్ మనకి పర్ఫెక్ట్గా రావాలి. చంక లోతు హుక్స్ పట్టి సైడ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. రౌండ్గా మధ్యలో డాట్ కాడ రౌండ్గా షేప్ రౌండ్ తిరిగేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్ పట్టి కూడా మనం ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా ఇది రెండు పావు ఇంచులు, ఇక్కడ మధ్యలో డాట్ దగ్గర రెండు ఇంచులు, హుక్స్ పట్టి దగ్గర మూడు ఇంచులు వచ్చింది నాకు. సేమ్ మనం ఇదే కొలతలని హాఫ్ ఇంచు ఖర్చుతో పాటు మనం ఇలా తీసుకోవాలి. చిన్న సైజు బ్లౌజ్లకి మధ్యలో డాట్ దగ్గర రెండు ఇంచు రెండు పావు రెండు ఇంచులు అంతా తీసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్ అయితే నేను మూడున్నర ఇంచులు తీసుకుంటున్నా. ఇక్కడ చూడండి, ఒకసారి నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటించి చూడండి, మీకు బ్లౌజ్ అనేది చాలా బాగా కుదురుతుంది. ఒక్క ముడత కూడా రాదు, కస్టమర్స్ బ్లౌజ్ కూడా ఒక్క కంప్లైంట్ కూడా రాదు తిరిగి. ఈ విధంగా ఈ టిప్స్ అన్నీ ఒకసారి పాటించండి. కొత్తగా నేర్చుకునే వారి కోసం చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో. ఇక్కడ స్టార్టింగ్ అయితే మూడున్నర ఇంచులు తీసుకున్న క్రాస్ పట్టి. ఇక్కడ చూడండి, ఇలా మధ్యలో నాలుగు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ నాలుగు ఇంచుల దగ్గర ఎందుకంటే మనం మధ్యలో డాట్ వేస్తాం కదా, మధ్యలో డాట్ అనేది మనకి మూడున్నర నాలుగు ఇంచుల మధ్యలో వస్తుంది. కాబట్టి నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని అక్కడ రెండు ఇంచులకి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక లైన్ వేస్తా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా ఇక్కడ స్టార్టింగ్ మూడున్నర ఇంచులు ఇలా మనం ఒక లైన్ అనేది వేసుకోవాలి. మీకు అర్థం కావాలంటే హాఫ్ ఇంచ్ ఖర్చులతో పాటు మనం లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం నాలుగు ఇంచులకి ఇప్పుడు ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఈ నాలుగు ఇంచుల దగ్గర మనకు ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ అనేది వస్తుంది. ఇక్కడ రెండు పావు ఇంచులు సైడ్కి, లాస్ట్లో చివర్లో మూడు ఇంచులు ఇలా తీసుకోవాలి. క్రాస్ పట్టి ఎప్పుడే కానీ మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా నిలబడినట్టు రౌండ్గా ఇలా మధ్యలో మాత్రం two inches two and half inches అలా తీసుకోవాలి. ఇలా మనకు షేప్ బెల్ట్ ఈ విధంగా రావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఇదే విధంగా కట్ చేసుకోవాలి. తిన్నగా ఎలా అయితే మార్కింగ్ వేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కూడా మీరు ఒకసారి ఈ క్రాస్ పట్టి ఈ ఈ విధంగా కట్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
ఇలా మనం కటింగ్ అనేది స్ట్రైట్గా నేర్చుకోవాలండి. స్ట్రైట్ కటింగ్ అనేది స్ట్రైట్గా హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేస్తేనే మనకు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది బాగా నీట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, నేను హాఫ్ ఖర్చు వదిలేసుకొని నేను క్రాస్ పట్టి అనేది కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మధ్యలో ఒక డాటు, ఫ్రంట్ సైడ్ ఒక డాటు, ఇలా మనం స్టక్ అనేది పెట్టుకోవాలి. మనకు క్రాస్ పట్టి జాయింటింగ్ చేసేటప్పుడు మనకు ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ అని మనకు గుర్తుకుంటుంది, హుక్స్ పట్టి సైడు. ఇంకొకటి కూడా మనం కట్ చేసుకోవాలి క్లాత్ ఉంటే. ఇలా నేను చెప్పిన టిప్స్ అన్నీ ఒకసారి మీరు పాటించండి. మీరు బ్లౌజ్లో ఎలాంటి మిస్టేక్స్ లేకుండా కట్ చేస్తారు. ఈ విధంగా మనకు క్రాస్ పట్టీస్ అనేది త్రీ త్రీ తీసుకోవాలి. ఒక్కొక్క సైడ్ త్రీ త్రీ క్లాత్ని బట్టి తీసుకోవాలండి. అప్పుడే మనకు స్టిఫ్గా ఉంటేనే కదా ఫ్రంట్ పార్ట్ అనేది మనకు బాగా వస్తుంది. ఇలా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా నా వీడియోలో నా ఛానల్లో పెడతా, చూడండి ఒకసారి. ఈ చిన్న పీసెస్ కూడా మనకి హుక్స్ పట్టి కాజా పట్టీకి యూజ్ అవుతాయి. మిగిలిన క్లాత్ ఒకసారి నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటించండి. చిన్న చిన్న పీసెస్ కట్ చేయడం వలన ఫ్రంట్ బ్యాక్ క్రాస్ పట్టి దగ్గర మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది. వేరే వాళ్ళ బ్లౌజ్లకి కాకుండా మీ బ్లౌజ్ల మీ మీ బ్లౌజ్కైనా మీరు ఒకసారి టిప్స్ అన్ని పాటించండి.